సార్, షర్మిలా గారికి కవిత గారికి ఇద్దరికి నేపథ్యం ఏంటంటే సారూప్యత, వాళ్ళ అన్నల వల్ల కాస్త ఇబ్బంది పడినట్టుగా బయటకి ఫోకస్ అవుతూ ఉంది. కుటుంబ నేపథ్యమే, అది కుటుంబ నేపథ్యమే. అయితే వీళ్ళు ఇందాక మనం అన్నట్టుగా అస్తిత్వాన్ని నిరూపించుకోవడానికి తగిన సమయం కానీ లేదా దానికి తగ్గట్టుగా ఒక సంఘటనలు కొన్ని కానీ ఏమన్నా జరిగితే వీళ్ళు ఏమైనా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందా?
సి ఒక్క మాట నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఏంటంటే, రాజకీయాల్లో రిబెల్స్కి రిబెల్స్కి పెద్దగా ప్రాధాన్యత ఉండదు. ఒకళ్ళు ఉన్నా కూడా రిబెల్స్ అనేటువంటి వాళ్ళు ఊరికి తాత్కాలికమైనటువంటి ఇమీడియట్ అటెన్షన్ ఉంటుంది, ఒక అటెన్షన్ అనేటువంటిది ఉంటుంది తప్పించి నేను ఇందాక అన్నట్టుగా ఫేడ్ అవుట్ అయిపోతారు వీళ్ళంతా.
ఇంపాక్ట్, ప్రభావం ఉండదు.
ఇది మన రాజకీయాల్లో చాలామందిని చూసాం, చాలా సంఘటనల్ని చూసాం, సంవత్సరాలుగా దశాబ్దాలుగా చూస్తూ వస్తున్నాం.
అవును అవును సార్,
సో అంతా కూడా ఏంటంటే ఎలిగేషన్స్ రాగానే ఇమీడియట్గా మీడియా అటెన్షన్ డైవర్ట్ అవుతుంది.
అవును.
అది తాత్కాలికమైనటువంటిది మాత్రమే, ఫేడ్ అవుట్ అయిపోతారు వీళ్ళు. అన్లెస్ ఆవిడ చాలా కష్టపడి గ్రౌండ్ రియాలిటీస్, ఇప్పుడు ఒక పార్టీ లేదు ఆవిడకి, సరే పార్టీ ఏర్పాటు చేసుకుంటాను అనుకుందాం, తర్వాత ఫండింగ్, గ్రౌండ్ వర్క్, తర్వాత పార్టీ యంత్రాంగం కూడా కావాలి.
పార్టీ నడవటాలు,
ఓ పార్టీ పేరు పెట్టుకుంటూ ఈ రోజు కూడా జనసేన జనసేన పార్టీకి నిజమైనటువంటి శక్తి ఆ నాయకుడు మాత్రమే. గ్రౌండ్ లెవెల్లో జనసేనకి పార్టీ యంత్రాంగం లేదు, వాళ్ళకున్నటువంటి బలహీనత అది.
క్యాడర్ అనేది
సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీయో కాంగ్రెస్ లేకపోతే ఇంకోటి అంటే ఇవన్నీ ఏంటంటే చాలా కాలంగా ఉన్నటువంటి పార్టీలు, వాటికి ఒక యంత్రాంగం ఉంది, పటిష్టమైనటువంటి ఆ మెకానిజం అనేది అవసరం.
అవును
ఏముంది కవితకి మనం మాట్లాడుకోవడానికి? ఆవిడ నాయకురాలుగా ఎదగాలని అనుకోవడంలో తప్పలేదు, ఆవిడ ఆవిడ ప్రయత్నాలు ఆవిడ చేయొచ్చు, అది వేరే విషయం.
తప్పు లేదు,
బట్ ఇక్కడ చూస్తున్నప్పుడు ఏంటంటే ఒడ్డును చూస్తున్నప్పుడు మనకు కనిపించేటువంటి విషయం ఇది. ఒక జర్నలిస్ట్గా దాని గురించి అనలైజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ మాటలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది.
మనం తీసుకోవాలి.